నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. మిర్యాలగూడలో నూట యాభై ఐదవ గాంధీ జయంతి వేడుకలు. పూలమాల వేసి ఘన నివాళులర్పించిన గాంధీ జయంతి సందర్భంగా మిర్యాలగూడలో ప్లాస్టిక్ నియంత్రణ కోసం ప్రమాణం చేయించిన స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి. కార్యక్రమంలో municipal chairman Tirunagar Bhargav, D C D C C president Shankar Naik, Scalab Naik, millers association అధ్యక్షులు గౌరవ్ శ్రీనివాస్, కర్నాటి రమేష్, సంతోష్, కౌన్సిలర్లు, స్వచ్ఛంద సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అది బాగా కరెంట్ కూడా బాగా.
ప్లాస్టిక్ నివారణకి కవర్లకి మేమందరం కట్టుబడిగా ఉన్నాం. ఎవరు దీన్ని సహకరించాం. ప్లాస్టిక్ కంపోజ్ కవర్స్ని వాడతాం. ఎవరైనా సరే ఎవరి దగ్గరికైనా వచ్చినా మన చుట్టుపక్కల ఉన్న మున్సిపల్ చైర్మన్ కానీ, డిసిసి అధ్యక్షుడు కానీ, ఇక్కడున్న కౌన్సిలర్స్ కానీ, ఇక్కడున్న ప్రజానాయకులు కానీ, ఇక్కడున్న మిల్ అసోసియేషన్ కానీ, చిరు వ్యాపారస్తులు కానీ అందరూ ప్లాస్టిక్ నివారణకి కట్టుబడి మీ ఇళ్లలో కానీ, మీ చుట్టుపక్కల కానీ, మిర్యాలగూడ పట్టణంలో కానీ, మిర్యాలగూడ నియోజకవర్గంలో కానీ ఎక్కడ లేకుండా అందరం కట్టుబడి దీనికి గాంధీ సాక్షిగా, గాంధీ పుట్టినరోజు సాక్షిగా అందరం ప్రమాణం చేస్తున్నాం. వ్యాపారస్తులతో సహా. ధన్యవాదాలు. Thank you.
మన జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతిని పురస్కరించుకొని మన మిర్యాలగూడ పట్టణంలో సాగర్ రోడ్లోని మహాత్మా గాంధీ స్టాచ్యూ దగ్గర పెద్ద ఎత్తున వారికి మన స్థానిక శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ భార్గవ్ గారు, శంకర్ నాయక్ గారు, అలాగే వివిధ హోదాలో ఉన్న రాజకీయ నాయకులు, మా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ మెంబర్స్ మరియు మా రాష్ట్ర ఉపాధ్యక్షులు రమేష్ గారు అందరూ కూడా ఈరోజు ఎంతో ఘనంగా మహాత్మునికి నివాళులు అర్పించడం జరిగింది. మరి వారు ఎంచుకున్న మరి డ్రైనేజీ వ్యవస్థను కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ప్రతిదీ శానిటేషను, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు గాను మరి వారు ఎంతో కృషి చేస్తూ మరి హరిత విప్లవం, మరి చెట్లు నాటే కార్యక్రమం కూడా దాదాపుగా మాలో ఇరవై వేల మొక్కల్ని నాటించడం జరిగింది. దానికి మేము కూడా ఎంతో సంతోషిస్తున్నాం. అలాగే ఈరోజు ప్లాస్టిక్ రహిత సమాజం కావాలని, దీంతో క్యాన్సర్ కారక వ్యాధులు వస్తున్నాయని చెప్పి చెప్పి దీన్ని నివారించడం చేయడం చాలా అభినందనీయం. వారికి మా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరపున, మా రైస్ మిల్లర్స్ అందరి తరపున, పట్టణ ప్రజల తరపున మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారి విగ్రహం వద్ద గౌరవ శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, రైస్ మిల్లర్స్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రమేష్ గారు, ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, వారి కార్యవర్గం మరియు కాంగ్రెస్ నాయకులు, వ్యాపారస్తులు అందరూ కూడా పెద్ద ఎత్తున వారికి నివాళులు అర్పించి వారి విగ్రహం సాక్షిగా అందరూ కూడా మిర్యాలగూడ పట్టణంగా సాధ్యపడుతుందనే విషయాన్ని కూడా, ఎందుకంటే రైస్ మిల్లర్స్ వ్యాపారస్తులు చాలా మంది ఉన్నారు. ఇన్వెస్ట్ చేయదలుచుకుంటే ఇటువంటిది ఒకటి ఇక్కడ పెట్టినట్టయితే మన మిర్యాలగూడ ప్రాంతం అతి త్వరగా ప్లాస్టిక్ రహిత సమాజంగా, పట్టణంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ దిశ కూడా ప్రయత్నం చేసి కవర్లు అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా అసోసియేషన్ వాళ్ళు కానీ ఎవరైనా వ్యాపారస్తులు కానీ ముందుకొచ్చి అమ్మవలసిందిగా కోరుతాం.
గాంధీ మహాత్మా గాంధీ జయంతి నూట యాభై ఐదు జయంతి సందర్భంగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మిల్లర్ అసోసియేషన్ వారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, వేణు గారికి, రమేష్ నాకు, అర్జున్ గారికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా శాంతి, అహింస రెండు ఆయుధాలతోటే ఇలా స్వతంత్రాన్ని ఇంత పెద్ద భవ్యస్తవించిన ఐదు వందల గ్యాస్ ఒకటి, ఆ తర్వాత ఇవాళ ఇప్పుడు ఖరీఫ్లో ఐదు వందల బోనస్ ఇస్తా ఉంది ఇలా ప్రభుత్వం రైతులకు ముఖ్యంగా. కాబట్టి అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు ఈ ప్లాస్టిక్ రహిత సామ్రాజ్య సమాజాన్ని కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి మన మిర్యాల అందరం కూడా మనందరం తప్పకుండా పాటించి ఈ ప్లాస్టిక్ రహిత సమాజాన్ని పరాదోలి పర్యావరణాన్ని కాపాడితే మంచిదని చెప్పి తెలియజేస్తూ నేను ముగిస్తాను. జై జై కాంగ్రెస్.
యాభై ఐదవ జన్మదిన సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు నివాళులు అర్పించి రెండే రెండు మార్గాలు, ఒకటి సత్యాగ్రహం అనే ఆయుధంతో అహింసా మార్గంలోనే స్వతంత్రం తెచ్చుకోవాలని పోరాడిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. కాబట్టి ఆ రోజు వాళ్ళు అక్కడ పోరాడబట్టి ఈరోజు మన అందరం జీవన ప్రణామాలలో కానీ మనలో కానీ ఒక ఐక్యత కోసం పోరాడి అందరం కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో కుల మతాలు భేదాలు లేకుండా అందరం కలిసిమెలిసి పనిచేయాలని, అలాగే మన మిర్యాలగూడ నియోజకవర్గంలో కూడా నిదానంగా నిర్ణయం తీసుకోవడానికి ముఖ్యంగా మనకు గుండెకాయ లాంటి రైస్ మిల్ అసోసియేషన్ ఉంది కాబట్టి మీరు ఒక పది పదిహేను రోజులు ఈ మార్కెట్లో కానీ లేకపోతే కూరగాయల బస్ స్టాండింగ్లో కానీ లేకపోతే వివిధ ప్రాంతాలలో మీరు కనుక ఇలాంటి కవర్లు ఫ్రీగా అందించి ఒక పది పదిహేను రోజులు వాళ్ళకి సహకరిస్తే మటుకు మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యంగా అందరూ పొద్దున్నే ఏడున్నర ఎనిమిదింటికి పిలవంగానే వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ thank you thank you.